సార్, మనకి ఏపీలో ఉన్న యువత ఇతర రాష్ట్రాలకు కానీ దేశాలకు కానీ ఉపాధి కోసం వెళ్తున్నారు. అయితే మనకి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కానీ ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే స్కిల్డ్ లోకల్ వాళ్ళకి ఇవ్వటం లేదు అనేది ఒక సమస్య ఉంది. మనకి ఎమ్మెల్యేస్ కానీ చాలామంది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చారు. లైక్ కియా కానీ కొన్ని ఇండస్ట్రీస్లో లోకల్ వాళ్ళకి ఇవ్వటం లేదు, స్కిల్డ్ లేబర్కి వాళ్ళ ఉన్న వాళ్ళ వైపు ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అనేది ఒక సమస్య.
End of the day we are Indians first. మనందరం భారతీయులం. కంపెనీలు ఈరోజు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెద్ద ఎత్తున పెడుతున్నాయి అంటే తెలుగు వాళ్ళని చూసి పెడుతున్నాయి. ఇప్పుడు టీసీఎస్ వచ్చి విశాఖపట్నంలో సెంటర్ ఓపెన్ చేసింది, త్వరలో చేయబోతున్నా, హైరింగ్ ఆల్రెడీ అయిపోయింది. తెలుగులో ఎయిటీ పర్సెంట్ ఉన్నారు దాంట్లో, ఇతర రాష్ట్రాలు ఉండరు. సో ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ మీరు చెప్పింది ఒక పాయింట్. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుందాం. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో cutting edge job shop floor లెవెల్లో మనోళ్ళు రాగలుగుతారు. మేనేజీరియల్ లెవెల్లో మనోళ్ళు లేరమ్మా, అనుభవం లేదు మనకి. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో పక్కనున్న రాష్ట్రాలు మనకన్నా ముందెళ్ళి అనేక కారణాలు. సేమ్ థింగ్ విత్ ఆటోమోటివ్. ఇప్పుడిప్పుడు ఆ ఎక్స్పర్టీస్ మనకు వచ్చింది, అందుకే మనోళ్ళు ఇప్పుడు దాంట్లోకి వెళ్తుంది. అదే IT రంగంలో ఎక్కడ చూసినా మనోళ్ళు ఉంటారు, కరెక్ట్. సో అట్లా కొన్ని రంగాలు ఏంటంటే కొన్ని రాష్ట్రాలు ముందరికెళ్ళినాయి కనుక ఆ అడ్వాంటేజ్ వాళ్ళు పుచ్చుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ మంత్రిగా నేను ఇండస్ట్రీ మేము అందరం టైఅప్ చేసి ఈ వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తే తప్పనిసరిగా అనుకుంది సాధించగలుగుతాం. మనకున్న యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. That is our agenda.
Sir, hitech city మనం chandrababu గారు చెప్పినట్టు డెవలప్ చేయడానికి కానీ, కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావడానికి, ఈ రోజు ఎస్టాబ్లిష్ అంత పెద్ద సిటీ అవడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఈజీగా తీసుకుంటారు, అంటే డెవలప్ స్టార్ట్ అయినప్పుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ టూ ఇయర్స్లో ఈ కంపెనీస్ అన్ని మన దగ్గరికి వచ్చాయి. బట్ ఎస్టాబ్లిష్ అయ్యి ఆ, అన్- ఆ లెవెల్లో వెళ్ళడానికి more than five to six years పట్టచ్చు, మనం ఇప్పుడున్న స్పీడ్లోనే ఉంటే. సో ఈ లోపు ఎట్లాంటి దీంట్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఈ జాబ్స్ అంటే నిరుద్యోగులకి వీటిలన్నింటిలో కూడా జాబ్స్ రావాలి అంటే మనం కూడా ఇక్కడ ట్రైనింగ్ ప్రాసెస్ కానీ, లేదా లేదా స్టూడెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, బయటకి స్టూడెంట్స్ ఎవరైతే పాస్ అవుట్స్ ఉన్నారో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అంత ఉండదు. సో వాళ్ళు బయటకు వెళ్ళి పనిచేసి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. సో దానికోసం ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ పెడతారా? ఇప్పుడు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో వచ్చిన వాళ్ళకి ఫ్రెషర్స్ కోసం కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కోసం కానీ డెవలప్ చేసేందుకు వాళ్ళకి ఏమైనా బేసిస్ ఉందా?
అప్పుడు ప్రధానంగా ఏంటంటే కరికులం మొత్తం రీవ్యాంప్ చేస్తున్నాం, కరికులంని బలోపేతం చేస్తున్నాం. నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ నేర్పించపోతే ఎట్లమ్మా?
కరెక్ట్. సో నాదేంటంటే కరికులం బలోపేతం చేయాలి, number one agenda. Number two, ఎవరైతే ఉద్యోగాలు ఎత్తుకుతున్నారో, ఉద్యోగం కావాలని కోరుతున్నారో, నైపుణ్యం పోర్టల్ అందుకే మేము లాంచ్ చేయబోతున్నాం. And first time in India, బహుశా ప్రపంచంలోనే ఫస్ట్ టైం అనుకుంటా, I have to check, but ఇండియాలో ఫస్ట్ టైం ఏంటంటే ఏఐ బేస్డ్ ఇంటర్వ్యూ. మీరు ఏ స్కిల్ అని తీసుకోండి, A C repair, A C mechanic, two wheeler mechanic దగ్గర నుంచి క్వాంటమ్ సైంటిస్ట్ వరకు ఏఐ ద్వారా మేము ఇంటర్వ్యూలు చేయబోతున్నాం. Pure A I driven. అక్కడ ఫైవ్ సబ్ టాపిక్స్ పైన వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, టెక్నికల్గా ఎక్కడున్నారు, కాన్ఫిడెన్స్లో ఎక్కడున్నారు, ప్రెజెంటేషన్ స్కిల్స్లో ఎలా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఇంటర్వ్యూకి వెళ్ళి ఫెయిల్ అవుతారు, ఇంటర్వ్యూర్ని చూస్తే భయం వేస్తుంది, అలవాటు ఉండదు. సో మేమేంటంటే ఒక ప్లాట్ఫామే క్రియేట్ చేస్తున్నాం, ఏఐ బేస్డ్ ప్లాట్ఫామ్. సో అట్లా చేస్తున్నాం. ఈ నైపుణ్యంలో skill intervention, skill upgradation, C DAP, వేరే skilling programs, state programs, central programs అన్ని దాంట్లోకి ఇంటిగ్రేట్ చేస్తున్నాం. So that should be the single point. అట్లా బిల్డప్ చేస్తాం. అందుకే కొంచెం సమయం పడింది. రెండోది టైమ్ లైన్స్ అడిగారు. Google data center three years, Arcelor Mittal commercial production if not end twenty twenty eight, first quarter one twenty twenty nine Arcelor Mittal. Premier Energy నేను అనుకుంటా ఇంకో నెక్స్ట్ ఇయర్ ప్రీమియర్ ఎనర్జీ అయితే ట్వంటీ ఇరవై ఆరులో అయిపోతుంది. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా ఇరవై ఆరు అనుకుంటా, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఎల్జీ ఎలక్ట్రానిక్స్. ఇట్లా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క టైం లైన్ పెట్టుకుని వెళ్తున్నాం. ఎస్, ఏఎన్ఎస్ఆర్ సాలాపూర్ ఎస్ఎత్ అంటే టూ ఇయర్స్ పడుతుంది. అందుకే కదా ప్రతి స్పీచ్లో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా ముఖ్యమని చెప్తున్నామ్మా. ఈరోజు గుజరాత్ ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఏంటి? అక్కడ ప్రభుత్వం ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వం కొనసాగుతూ వచ్చింది. సో ఏ రాష్ట్రాల్లో అయితే ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వాలు కొనసాగినాయో, మినిమం టూ టర్మ్స్ వచ్చినాయో, ఆ రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి. Case in point Telangana, case in point Orissa. So ఇట్లా ఏంటంటే ఆ ఇంపిటస్ వచ్చింది. సో ప్రజలు కూడా అది ఆలోచించాలి. ఓవర్ నైట్ మిరకల్స్ రావు, కానీ ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు చూడు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటమ్మా? విద్వేషాలు రెచ్చగొడతాం, ఘర్షణలు, ప్రతిపక్ష ఇంటి నేత పైన దాడులు, ప్రతిపక్ష పార్టీ ఆఫీసుల పైన దాడులు, హత్యలు, అందరం చూసాం కదమ్మా గతంలో. అదే కదా న్యూస్, ఫ్రంట్ పేజీలు ఏమొచ్చేది గతంలో? దాడులు, హత్యలే కదా. ఈరోజు మీరు గమనించండి, పెట్టుబడులు, పాజిటివ్ న్యూస్, రీఇన్ఫోర్స్మెంట్. బట్ ఇంకా చాలా చేయాలి. ఒక అద్భుతమైన ఉదాహరణ రోడ్స్. ఇప్పుడు ఏమవుతుంది, ఐదు సంవత్సరాలు రోడ్లు పట్టించుకోలే. మొన్న వర్షాకాలం ముందర రోడ్లు వేసాం. మొన్న కాల బాగా వర్షాలు పడినాయి, గట్టి పడినా కొన్ని రోడ్లు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అన్నీ రీవర్క్ చేయాలి.
సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమంటున్నారు, మీరు మొత్తం వైట్ టాపింగ్ చేయండి అంటున్నారు. ఎక్కడైతే ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో వైట్ టాపింగ్ చేసి పర్మనెంట్ రోడ్స్ చేయండి అంటున్నారు. సో ఫైనాన్షియల్ లింకేజ్ ఇవన్నీ చేస్తున్నాం. All of us here are working over time. ఎవరం లైట్గా తీసుకోవట్లేదు. అవన్నీ చేస్తే మేము సాధించలేం.
సార్, ఏపీలో గత పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని చెప్తున్నారు. రేపు ఇంకో రెండు లక్షలు రాబోతున్నాయి. ఎట్లా పెట్టుబడిదారులకు ఈ స్థాయి నమ్మకం ఆంధ్రప్రదేశ్ పట్ల ఎందుకు కలుగుతుంది? సుస్థిరమైన ప్రభుత్వం భవిష్యత్తులో కూడా కొనసాగుతుందనే నమ్మకం ఏమన్నా ఉందా?
Speed of doing business. వాళ్ళు ఏంటంటే chandrababu naidu గారు అంటే ఒక నమ్మకం, ఒక బ్రాండ్. బాబు గారు తలుపులు తెరవగలుగుతారు. ఏ మీటింగ్, ఏ బోర్డు రూమ్ కన్నా ఆయన తలుపులు తెరవగలుగుతారు. మంత్రులు మీ అందరూ లోపల దూరి క్లోజ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్గా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నాం. ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఆ బ్రాండ్ బాబు, అది మాకు పనికొస్తుంది.
మీరు ఎంత చెప్పినా పెట్టుబడిదారులకి అంటే గత అనుభవాల దృష్ట్యా కొంత నమ్మకం అనేది ఉండాలి కదా.
అవన్నీ ఓవర్కమ్ అయ్యాం. అంటే ప్రజలే ఎప్పుడైతే పదకొండు సీట్లు అయ్యారో, సీట్లు ఇచ్చారో ప్రతిపక్ష పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చారో, పెట్టుబడి పెట్టుబడిదారులకు అందరికీ అర్థమైంది ప్రజల మనోభావాలు ఎటు పక్క ఉన్నాయి. అది
Uh, there is a misconception that your focus is more on Visakhapatnam. It, it needs to be dispelled.
I think that misconception is being created by media. If I talk about Amaravati, you will say I'm focused on Amaravati. If I do partnership summit in Visakhapatnam, you will say focus is on Visakhapatnam. If I bring the Honorable Prime Minister to Kurnool, then you'll say focus is on Kurnool. See, boss, end of the day, all of us are Andhrites. Okay. We are all children of this great soil. All districts we are developing equally. While if you look at ArcelorMittal, it is not coming in Visakhapatnam district, it's coming in Anakapalli district, right? Bhogapuram Airport is coming in Vizianagaram district. So while I would say Greater Visakhapatnam Economic Corridor, but it's across all the districts of North Andhra, including Srikakulam, right? And then we are also building up, if you look at it, we are also doing automotive cluster in uh, uh, Anantapur, drone in Kurnool, right? Under the leadership of our M S M E minister, we are now doing one seventy-five M S M E parks, where every constituency will have one M S M E park.